రఘుకులోత్తముడైన శ్రీరాముడు జన్మించిన పవిత్ర అయోధ్య క్షేత్రం మరోసారి కాంతులీనింది. సరయూ నదీ తీరం ఆ దివ్య కాంతులను చూసి పరవశించింది. దీపావళి సందర్భంగా నిర్వహించిన దీపోత్సవం 26 లక్షల పైచిలుకు దీపాలతో రికార్డు సృష్టించింది. నదీ తీరంలోని 56 ఘాట్లలో సాగిన ఈ కార్యక్రమం ఏకంగా 2 గిన్నిస్ రికార్డులను సొంతం చేసుకుని అంతర్జాతీయ సమాజాన్ని సైతం తన వైపు తిప్పుకుంది. దీపాల వెలుగులు మొదలు శకటాల ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు, కళ్ళు చెదిరేలా సాగిన డ్రోన్, లేజర్ షోలు, రామాయణ విశిష్టతను తెలిపే నాటకాలు, టపాసుల వెలుగులు సహా అనేక కార్యక్రమాలు ఆద్యంతం ఆకర్షణీయంగా సాగాయి. మొత్తంగా అయోధ్య క్షేత్రం దివ్య కాంతులతో మెరిసిపోయింది. ఆ దీపోత్సవాన్ని చూస్తే మనము అంటాం వావ్ అని. మరెందుకు ఆలస్యం, అయోధ్య దీపోత్సవాన్ని ఓసారి తిలకిద్దాం. కార్యక్రమ ప్రత్యేకతల్ని తెలుసుకుందాం.
అయోధ్య నగరంలో దీపావళి సందర్భంగా 9 ఏళ్లుగా నిర్వహిస్తున్న దీపోత్సవం ఈసారి కూడా ఘనంగా జరిగింది. ఆదివారం రాత్రి సరయూ నదీ తీరం వెంబడి లక్షలాది దీపాలను వెలిగించారు. పెద్ద ఎత్తున భక్తులతో నదీ తీరంలోని ఘాట్లు కిటకిటలాడాయి. ఈ సందర్భంగా వేలాది డ్రోన్లతో రామాయణం థీమ్తో ఏర్పాటు చేసిన స్పెషల్ షో అబ్బురపరిచింది. ఆకాశంలో బాణాసంచా వెలుగులు చూపరులను మంత్రముగ్ధులను చేశాయి. 26 లక్షల దీపాలతో అయోధ్యలో ఈసారి జరిగిన దీపోత్సవం ఒకేసారి 2 గిన్నిస్ రికార్డులు సొంతం చేసుకుంది. దీపావళి సందర్భంగా దీపాల కాంతుల్లో ధగధగా మెరిసిన రాములవారి క్షేత్రం ప్రపంచ రికార్డుల్ని సొంతం చేసుకుని మరింత ప్రత్యేకంగా అంతర్జాతీయ సమాజాన్ని ఆకర్షిస్తోంది. ఏటా నిర్వహించే దీపోత్సవమే అయినా ఈసారి మరింత ప్రాముఖ్యత సొంతం చేసుకుంది అయోధ్యాపురి. దీపావళి పర్వదినం సందర్భంగా నిర్వహించిన 9వ దీపోత్సవంలో ఈ 2 విన్యాసాలు ప్రపంచ రికార్డులుగా నమోదైనట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. Guinness Book of World Records ప్రతినిధులు డ్రోన్ల సాయంతో దీపాలను లెక్కపెట్టి రికార్డుల నమోదును అధికారికంగా ప్రకటించారు.
Congratulations to the organisers for this. Now, there are two Guinness World Records titles up for grabs this evening. Yesterday, there was an attempt for the most people performing Diya rotation simultaneously. There was a target to beat for that, 1,724.
And tonight, we've also attempted the largest display of oil lamps. The target to beat was 25 lakh 12,585. And today, 26,17,215. Please.
Rama Janmabhoomi Ayodhya అందరికీ సుపరిచితమే. దేశీయులకే కాదు, విదేశీయులకు ఆ ప్రాంతం ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రమే. ఆ దైవ క్షేత్రాన్ని సందర్శించేవారు కొందరైతే నిత్యం తలచుకునేవారు ఎందరో. అలాంటి అయోధ్య క్షేత్రం ఒకేసారి 2 రికార్డుల్ని సొంతం చేసుకోవటంపై ఆనందాన్ని వ్యక్తపరిచారు ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్. ఒకప్పుడు బుల్లెట్లు కురిసిన నేల ఇప్పుడు దీపకాంతులు వెదజల్లుతోందని యోగి అన్నారు. రామజన్మభూమి ఉద్యమవేళ కరసేవకులపై జరిగిన కాల్పులను దృష్టిలో పెట్టుకుని ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు.
दीपोत्सव के इस कार्यक्रम को उत्तर प्रदेश की पहचान बनाने के लिए, उत्तर प्रदेश के नौजवानों के सामने, उत्तर प्रदेश के नागरिकों के सामने पहचान का संकट न खड़ा हो और कोई भी उनकी आस्था के साथ खिलवाड़ करने का दुस्साहस न कर सके, इसीलिए उत्तर प्रदेश में डबल इंजन की सरकार बनने के बाद से हम लोगों ने लगातार उस प्रकार के प्रयास प्रारंभ किए हैं। बहनों और भाइयों, जो लोग आपकी आस्था का अपमान करते थे, जिन लोगों ने अयोध्या की गलियों को राम भक्तों और कार सेवकों के शरीर को छलनी करके लहूलुहान किया था, आज उनको अयोध्या की दीपोत्सव का कार्यक्रम भी अच्छा नहीं लग रहा है। रामद्रोहियों को दीपोत्सव अच्छा कैसे लग सकता है? जो लोग प्रदेश की सत्ता में रहते हुए दीपोत्सव का, रंगोत्सव का या देव दीपावली के कार्यक्रम से कोसों दूरी बनाए रखते थे, लेकिन प्रदेश के खजाने को सैफई महोत्सव और कब्रिस्तान की बाउंड्री के नाम पे खर्च करते थे।
గిన్నిస్ రికార్డే లక్ష్యంగా ముందుకు సాగిన యూపీ పర్యాటక సాంస్కృతిక శాఖ లక్ష్యానికి మించి దీపాలు వెలిగించింది. 26,11,101 దీపాలు వెలిగించాలని భావించగా అంతకు మించి 26,17,215 దీపాలు వెలిగాయి. ఈ దీపాల కాంతులతో అయోధ్యాపురి ధగధగా మెరిసిపోయింది. దాంతోపాటు సరయూ నదికి ఒకేసారి 2,128 మంది పురోహితులు హారతి పట్టారు. ఈ రెండు కార్యక్రమాలకు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కాయి.
దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన సీఎం యోగి అనంతరం స్వయంగా దీపాలు వెలిగించారు. రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడి వేషధారణ, కళాకారుల రథాన్ని లాగుతూ యోగి దీపోత్సవానికి శ్రీకారం చుట్టారు. రాత్రివేళలో సరయూ నదీ తీరంలోని 56 ఘాట్లలో దీపాలు వెలిగించగా వేలాది మంది రామభక్తులు ఈ క్రతువులో భాగస్వామ్యమయ్యారు. రామ్కీ పైడి ఘాట్లో సీఎం యోగి హారతులిచ్చారు. 33,000 మంది వాలంటీర్లు ఈ కార్యక్రమంలో పాల్గొని దీపాలు వెలిగించారు. అంతకు మునుపు రామాయణ ఘట్టాలను ప్రతిబింబించే 22 శకటాల ఊరేగింపుతో దీపోత్సవం మొదలైంది. దీపోత్సవం నేపథ్యంలో అయోధ్యలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. దీపాలు వెలిగించడంతో పాటు అనేకానేక సాంస్కృతిక కార్యక్రమాలకు వేదికైంది సరయూ నదీ తీరం. ప్రధానంగా చెప్పుకోవాల్సింది రామాయణ ఘట్టం గురించే. 1100 డ్రోన్లతో ప్రదర్శన నిర్వహించారు. లేజర్ షో ద్వారా రామాయణ ఘట్టాలను కళ్లకు కట్టారు నిర్వాహకులు. బాలకాండం నుంచి ఉత్తరకాండం వరకు 7 కాండాల ప్రదర్శన చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. రాముడి జీవితం ఆధారంగా 100 మంది సభ్యుల బృందం నిర్వహించిన సంగీత, నృత్య, నాటక ప్రదర్శన కార్యక్రమాలు ఆద్యంతం ఆసక్తికరంగా సాగాయి. మణిపూర్, కేరళ, నేపాల్, శ్రీలంక తదితర ప్రాంతాలకు చెందిన కళాకారులు రామ్లీలా జానపద నృత్యాలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు సహా 33,000 మంది వాలంటీర్లు పాల్గొన్నారు. మొత్తంగా అయోధ్యలో వెలుగుల పండుగ శోభాయమానంగా జరిగింది. దీపోత్సవం సందర్భంగా సరయూ నదీ తీరంలోని ఘాట్లన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. రామ్లీలా ప్రదర్శనలు, లేజర్ షో, సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. 3D projection mapping, holographic laser షోలు, బాణాసంచా వెలుగులు భక్తులను చూపు తిప్పుకోకుండా చేశాయి. రామజన్మభూమి ప్రాంగణం నుంచి సరయూ తీరం వరకు వెలుగుల హారం భారత సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలిచింది. ఆధ్యాత్మిక, సాంస్కృతిక, సామాజిక, సాంకేతికతల మేళవింపుతో అంగరంగ వైభవంగా 9వ దీపోత్సవం జరిగింది. రద్దీ నిర్వహణ, భద్రత కోసం తొలిసారి ఏఐ ఆధారిత tracking, real time crowd monitoring నిర్వహించారు. నగర వీధులు, ఆలయ మార్గాలు, ప్రధాన కూడళ్లను రకరకాల విద్యుత్ దీపాలతో అలంకరించారు. మేరాదీప్ మేరా విశ్వాస్ పేరిట నిర్వహించిన పెయింటింగ్, కవిత్వం, యానిమేషన్ పోటీల విజేతలను ఉత్సవాలకు ఆహ్వానించారు.
దీపావళి సందర్భంగా రామజన్మభూమి అయోధ్యలో ఏటా దీపోత్సవాన్ని నిర్వహిస్తోంది యూపీ ప్రభుత్వం. 2017లో మొదలైన దీపోత్సవ కార్యక్రమం ఏటా దీపాల సంఖ్య పెంచుకుంటూ అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. 2025కు గాను 9వ దీపోత్సవంగా జరిగింది. కాగా 2017లో 1,71,000 దీపాలు వెలిగించగా 2018లో 3 లక్షల దీపాలు వెలిగించారు. ఆ తర్వాతి ఏడాది 2019లో 4,04,000, 2020లో 6,06,000, 2021లో 9,41,000, 2022లో 15,76,000, 2023లో 22,23,000, 2024లో 25,12,000 దీపాలు వెలిగించగా 2025లో 26,17,215 దీపాలు వెలిగించి గిన్నిస్ రికార్డును సొంతం చేసుకుంది అయోధ్య దీపోత్సవం. భవిష్యత్తులో దీపాల సంఖ్య 30 లక్షలకు చేరువయ్యే అవకాశం కనిపిస్తోంది. మొత్తంగా దీపావళి అంటే అయోధ్య, అయోధ్య అంటే దీపావళి అనేలా వేడుకలను నిర్వహిస్తోంది యోగి ప్రభుత్వం.